అయ్యా, ఇటు కూరగాయలు ఏం పెట్టారు? కూరగాయలు పెట్టినట్టుంది ఆనపదలు అయిని.
అనబోతులు పెట్టాం, బీరపాకలు పెట్టాం. మంచు పడిపోయి పురుగులు తినేసేసి ఎత్తురా లేదా.
ఆహా!
అనబోతులు కాయలేదు, మిరపమాకులు కాయలేదు. మిరపమాకులు పెట్టాం, అవి కాయలేదు, బెండకాయలు కాయలేదు.
విత్తనాలు ఎక్కడ కొన్నారు? విత్తనాలు మంచియేనా మరి?
విత్తనాలు మంచిగా మరి సంతలో కొన్నాం.
ఆహా!
సంతలో కొని పెడితే పని చేయలేదు. బీరపిక్కలు కాయలేదు, ఆనపిక్కలు కాయలేదు.
ఆ!
మిరదాటు పెడితే అది కూడా పోయింది.
మరి ఎలా మరి ఆదాయం ఎలా మరి? కూరగాయలు కాయట్లేదు కదా!
ఆదాయం ఏమీ లేదు మరి. ఎక్కడ పంపితే సంతలో కొనుక్కొని తినడం నా మానేయడం. ఇంకా ఏం చేస్తాం, ఇట్టాం పండలేదు.
మరి మీ పిల్లలు చేయరా వ్యవసాయం?
పిల్లలు ఇంకేం చేస్తారా? వాళ్ళు సుఖమరిపోయి పిల్లలు చేస్తారా? అలా మామే బాధపడుతున్నాం మరి.
ఈ ఉద్యోగాలు చేస్తున్నారా పిల్లలు?
ఉద్యోగాలు ఏమీ లేవా.
ఆ!
ఏదో కూలి పనులు తేవడం, నాది ఇంటికాడ ఉండడం, అలాగ ఉండడం ఏం లేదు.
వ్యవసాయం అయితే చేయట్లేదు.
వ్యవసాయం అయితే చేయకుండా ఉండాలి. అలా మేమే
హ్మ్.
ఊపిరి నుంచి అలా చేయడం, తర్వాత ఇంక ఎలా పోతాం. బోల్డు పెట్టుబడి పెట్టామా, కాయలేదు. మీరు తోట కాయలేదు.
మ మరి ముందు ముందుకు వ్యవసాయం ఎలాగ ఉండబోతుంది?
ఏమో మరి ఎలాగ పోతాం మరి, ముందు ముందుకి చెప్పుకోలేం. చేస్తారో చేయరో మరి కుర్రలు. అలా మేము బాధపడుతున్నాం. ఆ పోదు ఈ పోదు అనడం కలిసి రాకుండా ఉంది. అప్పులు చేసి పెట్టుబడి పెడుతున్నాం.
హ్మ్.
మీరు తోటకో కొంత ఇట్లుగా పిక్కలు అయితే అన్ని అయితే దగ్గర 2000 3000 రూపాయలు ఖర్చు అయింది, కానీ ఫలితానికి రాలేదు. ఏం చేస్తాం, అలాగే
ఆ! అంటే ఇప్పుడు మీతోటి వ్యవసాయం అంతమైపోయినట్టేనా మరి?
అంత అలాగే ఉందా.
హ్మ్. అంటే ఇంక తర్వాత ఇంకెవరు వ్యవసాయం చేయరు.
ఇంక చేసుకోవటం లేదు ఎవరు నా కుర్రలు.
ఇంక తర్వాత అన్నీ కొనుక్కొని తినడమే.
అన్నీ కొనుక్కొని తినడం, ఇంకా
కొనుక్కోవడానికైనా పండించినోళ్ళు ఉన్నారు కదా మరి.
పండించడం లేరు ఊరును.
మరి ఇంకెలా కొనుక్కుంటాం?
మరి అలాగా
<chuckles> కరువు కాటకాలు వచ్చేస్తాయి అయితే.
పండించాలి మరి, ఏదో బాధపడి.
హ్మ్.
మరి అందరూ సుకుమారి ఉంది, పండించిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఎవరు లేరు, అంతా సుకుమారి ఉంది. ఎలాగా పండించాలా,
ఏదైనా వ్యవసాయం చేస్తేనే మనకు బావుంటది.
బాగుంటుంది అంతే. ఆ ఫలితాన్ని రాలేదా,
ఆ! ఒకవేళ వ్యవసాయం చేసినా కలిసి రావట్లేదు.
కలిసి రావడం లేదా.